ఓకే, మనం ఒక హార్డ్ డిస్క్ కొన్నాము, S S D solid state drive. Okay, మనది ఓల్డ్ ల్యాప్టాప్ HDD ఉంటుంది, ఇది సరిగ్గా వర్క్ అవ్వట్లేదు, చాలా స్లోగా ఉంది. అందుకనే నేను మార్చాలని సాలిడ్ స్టేట్ డ్రైవ్ కొన్నాను. దాంతోపాటు ఒక పెన్ డ్రైవ్ కూడా ఇచ్చాడు, యూఎస్బి సిక్స్టీన్ జీబీ. దీంట్లో విండోస్ టెన్ వేసానని చెప్పాడు, మనం చూద్దాం. Windows ten actual Chinese version వేసాడట, చూద్దాం. మేడ్ ఇన్ చైనా, సో అన్ని చైనాసే. చూద్దాం ఏ ఏది ఉందని ముందు మారుద్దాం. మార్చాలంటే ముందు మనం ఓపెన్ చేయాలి కదా. ఓకే, నేను ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ చేసాను స్క్రూస్. వన్ టూ, ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది. ఇలా దీన్ని బట్టి ఇలా పైకి లేపమంటే ఇది వచ్చేస్తుంది. ఓకేనా? టూ స్క్రూస్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ, ఇక్కడ ఒక స్క్రూ. ఆల్రెడీ టూ స్క్రూస్ నేను ఓపెన్ చేసాను, మీకు చెప్తున్నాను. ఇదిగో ఇక్కడ రెండు స్క్రూస్ ఓపెన్ చేస్తాను మళ్ళీ మీకోసం. దీన్ని తీయాలంటే చాలా ఫాస్ట్గా చెప్తున్నాను. ఓకే, ఇది ఇక్కడ బ్యాటరీ ఉంటుంది, తీసేస్తారు. ఇది డెల్ ల్యాప్టాప్కి. ఓకే, దీని లోపల ఉంటుంది ఏమో అనుకుంటున్నాను. ఇచ్చినాడు. Okay, nuts, screw driver
హ్మ్. four nuts ఇంకా దాంతో పాటు స్క్రూ డ్రైవర్ కూడా ఇచ్చున్నాడు.
ଦେଖିପାରୁଛନ୍ତି ନା? ଏଇଟା ସବୁ ନଟ୍ସ ଗୁଡ଼ା ଦିଆହେଇଛି।
కాకపోతే మా దగ్గర ఆల్రెడీ స్క్రూ డ్రైవర్ అనేది ఉంది. ఇదేనండి, అంటే SATA one T B solid state drive.
S S D.
నా ల్యాప్‌టాప్‌లో ఉన్నది HDD. ఎందుకంటే నా ల్యాప్‌టాప్ కొని నియర్ అబౌట్ అంటే టెన్ ఇయర్స్ దగ్గర దగ్గర అయిపోతది. టూ థౌజండ్ ఫిఫ్టీన్‌లోనే ల్యాప్‌టాప్ కొన్నాను. సో, అంటే అప్పుడు బాగానే వర్క్ చేసేది. కానీ ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే HDD వల్లే ప్రాబ్లమ్ ఉంది అనుకోని వాళ్ళు చెప్పారు. అంటే ఫస్ట్ నేను రిపేర్ షాప్‌కి అనేది తీసుకెళ్ళాను.
దీనివల్ల మనకి అది అవసరం లేకుండా పోయింది కంప్యూటర్ అనేది, ల్యాప్టాప్ అంటే. సో ఇప్పుడు మెయిన్ పార్ట్ అనేది ఇది. ఓకే, దీన్ని ఇలా పట్లాగాలి, ఎత్తే వచ్చేస్తుంది. దీన్ని లాగే ముందు ఫస్ట్ ఇది ఉంది కదా, ఈ వైట్ది, దీన్ని తీయాలి. దీన్ని ఇలా పైకి ఎత్తాలి, ఇలా పైకి ఎత్తాలి. వచ్చిందా? పైకి వచ్చిందా? ఇది వచ్చిన తర్వాత దీన్ని తీయాలి, ఇలా దీంతో కూడా తీయచ్చు.
హ్మ్.
ఓకేనా? బయటకు తీసేస్తుంది. చాలా కేర్ఫుల్గా తీయాలి. దాని తర్వాత ఇక్కడ ఒక నట్టు ఉంది, ఇక్కడ ఒక నట్టు ఉంది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది ఫోర్ తీసిన తర్వాత దీన్ని దీన్ని ఇక్కడ ఫిట్ చేయాలి. ఓకే ఓకే ఓకే.
HDD రిమూవ్ చేసేటప్పుడు చాలా సేఫ్గా రిమూవ్ చేయాలి, ఎందుకంటే దీంట్లోన ఫైవ్ హండ్రెడ్ జీబీ డేటా అనేది ఉంటుంది. మొత్తం అంటే మనకి డ్రైవ్ పార్టీషన్ సి డిఈ అయి ఉంటుంది చూసారా, మొత్తం అంటే ఇందులోనే అయి ఉంటుంది. సో సి అనేది కంప్లీట్గా అంటే అవసరం లేదు, ఫార్మాట్ కొట్టేస్తే అయిపోతుంది. ఇంకా డి ఇంకా ఈలోనే నాదైతే డేటా అనేది ఉంది. అప్పుడేని అంటే మేడ్ ఇన్ చైనా ప్రోడక్ట్ అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే నేను నా ల్యాప్టాప్ కూడా మేడ్ ఇన్ చైనా, ఇంకా దీంట్లో ఉన్న హార్డ్ డ్రైవ్ కూడా మేడ్ ఇన్ చైనా. ఇప్పుడేమో అంటే చైనాలోనే ఉండి చైనా ప్రోడక్ట్ని వాడుతున్నాము. చాలా మందికి ఇది తెలిసే ఉంటుంది అంటే, కానీ మీరు అంటే రిపేర్ షాప్కి ల్యాప్టాప్లో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, నాకేంటంటే వీడియో ఎడిటింగ్లోనే ప్రాబ్లం అయ్యేది, ల్యాప్టాప్ చాలా స్లోగా అయిపోయేది. సో అందుకోసం అనుకుని రిపేర్ షాప్కి తీసుకువెళ్తే వాళ్ళు ఫస్ట్ ఇదే సజెస్ట్ చేశారు, మీరు HDD మార్చేసి SSD వెయ్యాలి అనుకొని. మా వారు ఏమన్నారు అనుకోంటే కొత్త ల్యాప్టాప్ కొంటాను అనుకున్నారు, కానీ నేను వద్దని చెప్పేశాను. ఎందుకంటే కొత్త ల్యాప్టాప్ కొనే బదులు అంటే పాత ల్యాప్టాప్ని రిపేర్ చేద్దాము, ఒకవేళ అంటే అప్పటికి ఈ ల్యాప్టాప్ అనేది పని చేయకపోవడం అంటే స్లోగా అయిందనుకోండి, అప్పుడు కొత్త ల్యాప్టాప్ తీసుకుంటే దానికంటే ఏదైనా ఒక వాల్యూ అనేది ఉంటుంది.
హ్మ్. అది అక్కడ ఆన్ అయిపోయింది. ఇదొకటి. షారుఖ్ ఖాన్. అదే.
Okay,
హ్మ్. హ్మ్.
Dinosaurs were extinct, right? Who will be the champion of the push the limit? Of the deep sea, Plesiosaurus.
దీంట్లో మార్చుకోవటం
Plesiosaurus started to get angry. I need a mech to protect.
హ్మ్.
మనకి. ఓకే, ఇప్పుడు ఫోన్కి కావాలంటే ఫోన్కి.
The hell is this?
okay, ఇప్పుడు ఇది మీకు ఫోన్కి అయితే ఫోన్కి కనెక్ట్ చేసుకోవచ్చు, అండ్ ల్యాప్టాప్
హ్మ్. ల్యాప్‌టాప్‌కైతే?
Dilo upgraded to an acid-spitting machine and yeah, that
connect చేసుకోవచ్చు.
ల్యాప్‌టాప్‌కి ఎక్కడ?
was a bit heavy-handed.
ఇది అలా ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు,
వద్దు.
Car melted down.
USB connect చేసుకోవచ్చు.
Dilo looked back like, uh, did I overdo it?
two options అనేవి ఇచ్చిండు.
Okay,
హ్మ్.
I, I'm sure I died.
చేసుకోవచ్చు.
ల్యాప్టాప్ ఆన్ చేసిన తర్వాత మనకి ఇన్వాలిడ్ డ్రైవ్ partition అనేది చూపిస్తుంది.
It just
మళ్ళీ మనం డ్రైవ్ పార్టీషన్ చేసుకోవాలి.
The next day.
Next day మా బాబు స్కూల్లోన స్టోరీ టెల్లింగ్ కాంపిటీషన్ అనేది ఉండేది. సో వాడు మొత్తం చైనీస్లోనే చెప్తున్నాడు. ఒక ర్యాబిట్ ఇంకా ఫాక్స్ స్టోరీని చైనీస్లోనే చెప్తున్నాడు.
画画画着画着，突然他回来，哎呀，他的手一抓住，他们吐，他吃的，他们吐，他们吐说，吃不吃放水的水果？他会有喜欢吃放水的，他会是谁呀？小小白兔，他记得是这样，好是人画着草莓，他会吃一口呀，他会把呀，他会拿起刀花呀，小白兔，呃，这个天呢，咱们就非洲快跑，嗯啊，他那么五啊。
ఈ మంత్ ఇండియాకి వస్తున్నాము. అందుకే అంటే చాలా చాక్లెట్స్ అనేవి మా వారు ఆర్డర్ చేశారు. అంటే ఇవన్నీ వేరే వేరే డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే చైనీస్ చాక్లెట్స్. ఈ బాక్స్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదు. ఈ బాక్స్ అనేది ఇప్పుడు ఓపెన్ చేశారు. ఇంకా చైనాలో చాలా ఫేమస్ ఏంటి అనుకోనంటే మూన్ కేక్స్. ఇవి అంటే చైనాలో చాలా తింటారు, కానీ మరి ఇండియా తీసుకెళ్తారు, ఇండియాలో తింటారా లేదా ఏంటి అనేది తెలియదు. ఈ బాక్స్ నిండా కూడా మొత్తం అంటే చాక్లెట్సే ఉన్నవి. అంటే ఇవి అంటే లవ్ సింబల్ చాక్లెట్స్ అనేవి ఈ బాక్స్లోనే ఉన్నాయి.
రిలేటివ్స్
సో అందరికీ ఇవ్వాలి. ఇంకా దాంతోపాటు ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా చాక్లెట్స్ అనేవి తీసుకువెళ్ళాము. మొత్తం అంటే ఇవి ఒక అంటే టెన్ ఇలాంటి చాక్లెట్స్ అయితే వచ్చావి. ఇంకా దాంతోపాటు అంటే కొన్ని లూజ్ చాక్లెట్స్, ఇంకా అంటే ఇంకా వెరైటీ టైప్స్ ఆఫ్ చాలా చాక్లెట్స్ అనేవి మా వారు ఆర్డర్ చేశారు. అంటే ఫారెన్ నుంచి వచ్చాము అనుకుని అంటే అందరూ అంటే చాక్లెట్స్ గురించి అడుగుతారు. సో అందుకోసమే అనుకొని చాలా చాక్లెట్స్ అయితే తీసుకువెళ్తాము. ఎందుకంటే ఇయర్లీ వన్సే వెళ్తాం కాబట్టి అందరికీ అంటే ఆ మాత్రం ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది. అసలు నా ప్యాకింగ్ అనేది చాలా బాగా చేశాడు.
అది.
అంటే ఒకదానికి ఇంకొకది అంటకుండా ఉండడానికి అనుకుని కవర్స్ అయితే వేశాడు. మా వారు కూడా అదే చెప్పారు. అంటే మనము ఇండియాకి వెళ్ళేటప్పుడు కూడా అంటే ఇదే
అందుకే అంత దాని లోపలే ఉంటుంది.
హ్మ్.
బాక్స్లోనే వాడు ఎలా ప్యాకింగ్ చేశాడో అలా ప్యాక్లోనే తీసుకువెళ్ళిపోతేనే అంటే ఒకదానికి ఒకటి ఇంకొకటి పగలకంటా ఉంటుంది.
那个చెప్పమ్మా。
ఇంకా దాంతోపాటు మా వారు క్లాత్స్ కూడా వచ్చావి. అంటే ముందుకు మేము స్విమ్మింగ్కి వెళ్దాము అని అనుకుంటున్నాము, దానికోసం అనుకుని క్లాత్స్ అనేవి ఆర్డర్ చేశారు. ఇక నా ముందే అంటే కెమెరా ముందే ఈ క్లాత్స్ అనేవి వేస్తున్నారు. అయితే నేను అన్నాను ఫ్రీ సైజేనా, కంప్లీట్గా ఫ్రీ అవుతుందా అనుకుని అంటే జోక్ చేస్తున్నారు అనమాట. ఇదేమి ఫ్రీ ఏమి కాదు, మనీ పడింది, దీనికంటే డబ్బులు పడ్డావి అనుకుని అంటున్నారు. మా వారిది ల్యాప్టాప్ స్క్రీన్ అనేది పోయిందండి. అంటే ల్యాప్టాప్ స్క్రీన్ పోయి చాలా రోజులు అనేది అయిపోయింది. కాకపోతే మేము ఏంటంటే అది టీవీకి కనెక్ట్ అనేది చేసేసాము. సో అందుకోసమే అనుకుని అంటే స్క్రీన్తోని పెద్దగా పని ఏం లేకుండే. కానీ రీసెంట్గా మా వారు ఏం చేశారు అనుకునంటే డ్రైవర్స్ అనేవి ఇన్స్టాల్ చేశారు. డ్రైవర్స్ ఇన్స్టాల్ చేసేటప్పటికి మళ్ళీ అది బూటింగ్కి వెళ్ళిపోయి మొత్తం అంటే గందరగోళం అయిపోయింది. సో నా స్క్రీన్ అనేది వాడుకున్నారు అనమాట. నా ల్యాప్టాప్ స్క్రీన్ అనేది తీసుకొని తన ల్యాప్టాప్ స్క్రీన్లోన పెట్టి ఇక వాడుకున్నారు. ఇక నెక్స్ట్ అది అంటే బాగానే కంప్లీట్గా వర్క్ చేసింది. అంటే ఏదైనా రిపేర్ చేసుకోవచ్చు అని అనిపిస్తుంది.
That same evening.
ఒక డబుల్ బెడ్ దోమల తెర అనేది ఆర్డర్ చేసాము. అంటే ఇండియాలో దోమల తెరలకి ఇక్కడ ఉన్న దోమల తెరలకి డిఫరెన్స్ ఏంటి ఉంటుంది అనుకోనంటే ఇది మొత్తం అంటే మనకి ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. అంటే ఫోల్డింగ్ మేబీ ఇండియాలోనూ కూడా అవుతుంటుంది, కానీ కింద కూడా వాడు ఏంటంటే దోమల తెర అనేది ఇచ్చి ఉంటాడు. అంటే లోపల బెడ్ ఏదైనా వేసుకోవాలి అనుకోనంటే లోపల అనేది వేసుకుంటాము. నెక్స్ట్ మళ్ళీ దాన్ని రౌండప్ చేసుకొని ఇట్లా అంటే క్లోజ్ చేసుకొని పెట్టేస్తాము.
చిన్నదే వచ్చింది. ఓకే.
ఎయిట్
అది ఓపెన్ చేయండి. హ్మ్. ఒక ఫోటో తీస్తాను.
ఓకే
హ్మ్. ఓకే. సరిపోతది.
ఉంది కొత్తగా ఒకరికి
ముగ్గురికి సరిపోతదా టోనీ చూడు.
ఇలాగ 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 నాలుగు పడుకోవచ్చు.
పెద్దది ఇది ఆడ.
మేము ఎలా ఎక్స్పెక్ట్ చేసామో అంతదేని, అంటే వన్ పాయింట్ ఎయిట్ మీటరు పెద్ద సైజు దోమల తెరనే వచ్చింది. ఇంకా లోపల ఎలాగంటే అంటే మనకి జిప్ సిస్టమ్ అనేది ఇచ్చున్నాడు. అంటే లోపలేసి జిప్ అనేది ఉంటుంది, బయటలేసి కూడా జిప్ అనేది ఉంటుంది. మనం ఒకవేళ అంటే లోపలికి వెళ్ళిపోయామనుకోండి, లోపల నుంచి మనం లాక్ అనేది చేసుకోవచ్చు. ఇంకా దాని తర్వాత బయటకు వచ్చేసి అంటే బయటికి మనం వెళ్ళామనుకోండి, లోపల ఎవరైనా పిల్లలు ఉంటారు అనుకోనంటే మనం లోపల బయట నుంచి కూడా జిప్ అనేది లాక్ చేసేవచ్చు. ఇంకా కింద నాకు పెద్దగా నచ్చింది అనుకోనంటే కింద వాడు మొత్తం అంటే దోమల తెర అనేది ఇచ్చున్నాడు. ఎందుకంటే చైనాలోనంటే ఇక్కడ పెద్దగా అంటే దోమలు ఏం లేవు. ఇంకా లోపల వాటర్ బాటిల్స్ అవన్నీ పెట్టుకోవడానికి కూడా అక్కడ లాక్స్ అనేవి ప్రొవైడ్ చేసి ఉన్నాడు.
ఏ అది అది దీని మీద ఉన్నది, బండి మీద.
还有，
హ్మ్. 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 ఇద్దరం చేసి. ఆ! ఇలాగ. ఆ! రానా?
అవును.
హ్మ్. Very nice baby. క్లియర్‌గా చూపించు.
దాంతోపాటు కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఆర్డర్ చేశారు. అంటే అన్ని రకాల నట్స్ అనేవి కలిసి ఉంటాయి. అంటే కాజు, కిస్మిస్, బాదాము, పిస్తా. ఇంకా దాంతోపాటు ఏంటంటే ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా లోపల ఉంటాయి. ఇది అయితే ఒక హార్డ్ డిస్క్ అనేది ఆర్డర్ చేశారు. ఇది అంటే two T B hard disk, Toshiba కంపెనీది టూ టీబీ హార్డ్ డిస్క్ అనేది ఆర్డర్ చేశారనమాట.
అప్పుడు సజెస్ట్ చేసినప్పుడు మనం తో
దీనికి ఆర్డర్ దీనికి చూసి కూడా మా వారు ఏమంటున్నారు అనుకుంటే ప్యాకింగ్ అనేది చాలా బాగా చేశాడు. అంటే లోపల అంటే ప్యాకేజింగ్ కానీ అవుట్ సైడ్ ప్యాకేజింగ్ కానీ అంతా అయితే చాలా బాగుంది. ఇంకా దాంతోపాటు ఏంటంటే మనకి ఒక కేబుల్ కూడా ఇచ్చున్నాడు. ఆబ్వియస్లీ కేబుల్ అనేది అన్నిట్లోనూ కంపల్సరీ ఇస్తాడు అనుకోండి.
Together, who we do to come? The robot, his name is Bumblebee. Let's he the blue was Bessie. And we would would you want to go this it was that.
Night ఇల్లు మొత్తము గందరగోళంగా ఉన్నది. మా బాబు ఏం చేశాడు అనుకోనంటే ల్యాప్టాప్ది బ్లూటూత్ మౌస్ కనెక్టర్ అనేది ఉంటుంది చూసారా, చాలా చిన్నది కనెక్టరు. సో ఆ కనెక్టర్ అంటే వాడు తీసుకెళ్ళిపోయాడు, ఎక్కడ పడేశాడో ఏంటో ఏమి తెలియదు. బెడ్రూమ్లోన అంటే టీవీ రూమ్లోన మొత్తం ఎదికేసాము, అక్కడ కూడా దొరకలేదు. మా వారు ఇక్కడికి వచ్చేసి వాడు టాయ్స్ మొత్తం తీసేసి కింద పడేశారు, మొత్తము వెదికారు. ఇక నేను మా బాబు కూడా కూర్చొని ఎదికాము. అది ఎందుకంటే చాలా చిన్నది, ఇంకా వైట్ కలర్గా ఉంటుంది. సో అందుకోసం అనుకుని ఇద్దరికి ఎవరికి దొరకలేదు. వాళ్ళు అన్నీ చేసేసి వెళ్ళిపోయారు. ఇక ఇక్కడ నేను మా బాబు కూర్చొని ఇక మొత్తం అంటే క్లీన్ చేసాము. క్లీన్ చేసిన తర్వాత వాడు టాయ్స్ కొంచెమే ఉంటాయి, కానీ అది వాడి ఆడి ఏం చేస్తాడు అనుకోనంటే హాల్ మొత్తం అంటే టాయ్స్ అనేది నింపేస్తాడు. సో అదే పెద్ద ప్రాబ్లము. ప్రతిసారి అంటే అలానే చేస్తుంటాడు. వాడు అన్ని తీస్తాడు, నేను అన్ని పెడుతుంటాను. ఇంకా రేపటి కోసం అనుకొని ఇప్పుడేని దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నేను టూ డేస్ నానబెట్టాను. అంటే ఇక్కడ మనకి మినుముల కన్నా పెసలే చాలా బాగా దొరుకుతవి. ఇంకా అంటే తక్కువ ప్రైస్కి వస్తుంది. పెసలు, మసూరు డాలు, ఇంకా కొంచెము రైస్ అనేది తీసుకున్నాను. ఇంకా ఇదేంటంటే ఓవర్ నైట్ పెట్టి నానబెడుతున్నాను. నెక్స్ట్ రోజు Dosa batter fermentation అనేది చాలా బాగా వచ్చింది.
The next day.
ఇంతకుముందు చాలాసార్లు నేను ట్రై చేశాను, కానీ ఎప్పుడు కూడా అంటే ఎంత బా ఇంతలాగా పొంగలేదు. ఈసారి ఎందుకు ఇట్లా పొంగింది అనుకునంటే టూ డేస్ నేను అన్ని పప్పులు నానబెట్టాను. ఇంకా ఇది అంటే సాటర్డే నైట్ అనేది నేను బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను.
రెగ్యులర్‌గా
ఆనియన్ దోశ అనేది మేము ప్రిపేర్ చేసుకుంటాము, కానీ అది తిని తిని బోర్ కొట్టింది అనుకొని ఈ రోజు అయితే మసాలా దోశ అనేది చేద్దాము అని అనుకుంటున్నాను. ముందుగా అంటే పొటాటోస్ అనేవి ఉడకబెట్టేసాను. నెక్స్ట్ దాన్ని బాగా స్మాష్ చేసి ఇక్కడ అంటే ఈ కుక్కర్లోనే ఆనియన్స్ అనేవి కట్ చేసి వేసాను చూసారా, దాంట్లోనే కొంచెం అంటే ఉప్పు వేసేసి బాగా దాన్ని ఫ్రై చేసేసి నెక్స్ట్ అంటే మసాలా సామాన్లు మీరు ఏమైనా వేయాలి అనుకున్నంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటంటే అల్లం తెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. స్టార్టింగ్లోనే నేను మీకు చెప్పాను చూసారా, అంటే ల్యాప్టాప్లోన ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే కొత్త ఒకవేళ ల్యాప్టాప్ కొనాలి అని అనుకుంటే నేనంటే నా సబ్స్క్రైబర్ కోసం అనుకుని నేను ఏం చెప్తున్నాను అనుకున్నంటే ఏదైనా అంటే కొత్త ల్యాప్టాప్ మీరు కొనాలి అని అనుకుంటే పాత దానికంటే ఫిక్స్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ అది ఫిక్స్ అవ్వకపోతే అప్పుడేని అంటే కొత్తదనేది తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ కొత్త ల్యాప్టాప్ తీసుకుందామా అనుకునంటే మినిమం థర్టీ థౌజండ్ అబవ్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడున్న ప్రైసెస్ అయితే నాకు తెలియదు ఎంత ప్రైసెస్లోనో ల్యాప్టాప్ అనేవి దొరుకుతున్నవి, కానీ నాకెంత దాకా తెలుసు థర్టీ అబవ్. ఎందుకంటే నేను అప్పట్లోనే కొన్నాను, అప్పుడు అది twenty eight thousand or thirty thousand అట్లా ఉండేది. ఇప్పుడైతే ఇంకా ల్యాప్టాప్ కాస్ట్ అయితే బాగా పెరిగిపోయి ఉంటుంది. సో ఫిక్స్ చేయడానికి ట్రై చేయండి. ఏదైనా ఎటువంటి అంటే ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నంటే యూట్యూబే అని యూట్యూబ్లోన మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది.
యూట్యూబ్‌లోన
అంటే ల్యాప్టాప్లోన మనకి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మనం యూట్యూబ్లోన చూసి ఫిక్స్ చేసుకోవచ్చు. ఫస్ట్ అంటే మనం SSD అనేది మార్చాను. తర్వాత ఏంటంటే మా వారిది మా వారిది అంటే స్క్రీన్ కంప్లీట్గా ఆఫ్ అయికొని ఉండేది. నా స్క్రీన్ తీస్తాను, నా స్క్రీన్ తీసి చేస్తాను అనుకొని అన్నారు. కానీ నేను కూడా జడిసిపోయాను. అంటే ఒకవేళ మళ్ళీ అది కూడా పాడైపోతే, రెండు ల్యాప్టాప్స్ పాడైపోతే అంటే మనకి ఎటువంటి వర్క్ అనేది అవ్వదు అనుకొని అనుకున్నాను. కానీ అది కూడా తను అంటే యూట్యూబ్లోనే చూసి చేశాను అనుకొని అన్నారు.
యూట్యూబ్‌లా
సో అందుకోసమే అనుకుని ఏదైనా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నంటే మనం యూట్యూబ్లోనే తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మా వారికి ఏది చేసినా సరే కంపల్సరీ చట్నీ అనేది ఉండాలి. దోశకి కంపల్సరీ చట్నీ అనేది ఉండాలి. కానీ దోశ అనుకునే కాదు, మా వారికి అంటే ఇడ్లీ కానీ ఉత్తపం కానీ బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కాకుండా స్నాక్స్ ఐటమ్స్ కూడా అంటే వడ ఏదైనా చేసినా సరే, అంటే సమోసా ఇలాంటివి చేసినా సరే కంపల్సరీ చట్నీ అనేది ఉండాలి. చట్నీ ఉంటేనే తింటారు. మిరపకాయలు బజ్జీలు ఏదైనా సరే. మీతో మాట్లాడుతుండగా ఇటువైపున అంటే దోశ అనేది అయిపోయింది, ఇక అటువైపు నా చట్నీ కూడా అయిపోయింది. చట్నీ చేసేటప్పుడు మళ్ళీ టూ టైప్స్ చట్నీ అనేది చేయాలి. ఎందుకంటే మా బాబుకి వాడికి ఏంటంటే సపరేట్గా అంటే చిల్లీస్ అన్నీ తీసేసి వాడికంటూ సెపరేట్గా నేను చట్నీ అనేది చేయాలి. ఇక్కడ ఏంటంటే టమాటాస్ అనేవి నేను తీసుకున్నాను. అంటే మీరు దీని బదులుగా మీరు చింతపండు జ్యూస్ అనేది తీసుకోవచ్చు.
ఎండుమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు రెండు వేసాను. ఎందుకంటే పచ్చిమిరపకాయల క్వాంటిటీ అనేది కొంచెం ఉండేది, అందుకోసం అనుకుని ఎండు మిరపకాయలు అనేది వేసాను. మా బాబుకి అవన్నీ మిరపకాయలన్నీ సైడ్ చేసేసి ఫస్ట్ వాడి కోసం అనేది నేను చట్నీ అనేది చేసేస్తాను.
కోళ్ళకి ఎలా టేక్ కేర్ చేస్తున్నామో అది ఈ వీడియోలోనే నేను మీకు చూపిస్తాను. ఇది స్నానం అనేది అంటే మీకు చూపించడానికి ఇక్కడ స్నానం అనేది చేయించడం లేదు. డైలీ కోళ్ళకైతే స్నానం అనేది చేయిస్తాము. ఇంకా డైపర్ మీద ఒక వీడియో అనేది నేను పెట్టాను, అంటే ఒక షార్ట్ వీడియో అనేది పెట్టాను. దాంట్లోనే చాలా మంది కామెంట్ పెట్టారు. కొన్ని గుడ్ కామెంట్స్ వచ్చేవి, కొన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చేవి. బ్యాడ్ కామెంట్స్లోన కొంతమంది అయితే కామెంట్ చేశారు, అంటే మీరు కూడా కోళ్ళలాగే డైపర్ వేసుకుని రోజంతా ఉండండి అని కొన్ని కామెంట్ చేశారు. నేను దానికంటూ క్లారిటీ అనేది ఇస్తాను. కోళ్ళకి మేము రోజంతా డైపర్ అనేది వేస్తాము, నేను దానికి నేను కాదనడం లేదు. అంటే స్నానం చేస్తాము, స్నానం చేసిన తర్వాత కాసేపు అలాగ వదిలేస్తాము. మొత్తము అంటే అది మొత్తము డ్రై అయిన తర్వాత నేను ఆ కవర్స్ అనేవి వేస్తాము. ఎందుకంటే మేము ఉంటుంది కంపెనీ ఇచ్చిన అపార్ట్మెంట్లోన, అంటే ఫస్ట్లోన చిన్నప్పుడు మేము అంటే ఇలాంటివి ఏమి చేయలేదు. కానీ ఇప్పుడు పెద్ద అయ్యేవి కాబట్టి అంటే కంపెనీ అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్ కూడా వస్తుంటారు రూమ్కి. రూమ్ అనేది మేము ఎలాగ నీట్గా ఉంచున్నామా లేదా, సో అందుకోసమే అనుకొని దానికి డైపర్ అనేది వేస్తాము. ఇంకా బయటికి తీసుకు వెళ్ళిపోతే కూడా బయట ఫ్రీగానే ఉంటాం. కొన్నిసార్లు ఆ కవర్స్ అనేవి తీసేస్తావి, లేదంటే కాలుతోని తొక్కేస్తుంటవి. అప్పుడు కూడా అంటే మళ్ళీ కవర్స్ అనేవి మారుస్తాము. నైట్ టైం అయితే ఫ్రీగా వదిలేస్తాము, అంటే మరీ ఆ మొత్తం అంటే ఒరిసిపోతుంది అనుకొని నైట్ టైం ఫ్రీగా వదిలేస్తాము. మరి ఎక్కడ ఉన్నాము అనుకునంటే అక్కడ రూల్స్ అనేవి ఫాలో చేయాలి కదండి, అందుకోసమే అనుకొని ఈ తతంగాలన్నీ పడుతున్నాం అనమాట. కానీ మాకు చాలా అంటే ఈ పనిలోనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే చైనా లాంటి దేశంలోనే వచ్చి అంటే పెట్స్ని ఇట్లా పెంచుకోవడము చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది.
ఇలా కూడా చాలా
మంది కామెంట్ చేశారు, ఒకేసారి కోసుకుని తినేస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఇన్ని తంటాలు పడుతున్నారు అనుకొని. చైనాలోన ఎటువంటి మాంసం కావాలన్నా కూడా దొరుకుతుంది, అదేమి పెద్ద విషయం అయితే అస్సలు కాదు.
That same evening.
వారు ఏమన్నారు అనుకోనంటే, చూద్దాము అవి ఎన్ని సంవత్సరాలు బతుకుతావి అన్ని సంవత్సరాలు బతుకుతావి. ఎందుకంటే ఒక కోడికి లైఫ్ టైమ్ ట్వెల్వ్ ఇయర్స్ అంట. ఇక టెన్ ఇయర్స్ మేము చైనాలో ఉంటామో లేదో తెలియదు, కానీ కోళ్ళకైతే అలాగా అంటే బాగా చూసుకుంటాము అని అనుకుంటున్నాము. ఇంకా ఈవినింగ్కి నేను డిన్నర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు ఒక అంటే సండే ఈవినింగ్ కాబట్టి ఇంకా మిగతా వెజిటేబుల్స్ అన్ని ఫ్రిడ్జ్లోనే ఉంటాయి కదండి, సో అవన్నీ ఒకేసారి నేను ఫ్రై అనేది చేసేస్తున్నాను. అంటే ఇటు సైడ్ నేను కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా అటు సైడ్ టమాటా చారు కోసం అనుకొని అనేది స్టార్ట్ చేస్తున్నాను.
ప్రిపరేషన్
ఈసారి టమాటాలు నేను లోకల్ ఫార్మర్స్ దగ్గర తీసుకున్నాను. యాక్చువల్లీ సూపర్ మార్కెట్కి వెళ్ళాను, కానీ అక్కడ ఏంటంటే కేజీ టమాటాలు సెవెంటీ ఎయిటీ రూపీస్ అలాగ ఉన్నవి. అదే మనం లోకల్ ఫార్మర్స్ దగ్గర తీసుకుంటే వాళ్ళంటే నియర్ అబౌట్ విలేజ్ నుంచి వచ్చి తీసుకొచ్చి వాళ్ళ సొంత పొలంలోనే పండించి అవి కూడా అంటే ఆర్గానిక్ వెజిటేబుల్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. అది కొంచెం అంటే తక్కువ ధరకే అమ్ముతారు.
ప్రైస్ కంపారిజన్
చేస్తే మనకి హాఫ్ ప్రైస్కి మనకి వెజిటేబుల్స్ అన్నీ దొరికిపోతాయి. మ్యాక్సిమం అక్కడ నుంచి నేను వెజిటేబుల్స్ అన్నీ తీసుకొస్తాను. కానీ ఇప్పుడు అంటే స్నో టైము, స్నో పడింది కాబట్టి ఇంకా అంటే లోకల్ వెండర్స్ అయితే ఎవరు ఇక్కడికి రావడం లేదు. అన్నీ మళ్ళీ యాజ్ యూజువల్గా సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకోవడం అవుతుంది. ఏదైనా కర్రీ చేసేటప్పుడు కింద ఎప్పుడైనా మాడిపోయింది అనుకోండి, నేను ఏం చేస్తాను అనుకంటే సైడ్లేసి ఇక మొత్తం తీసేస్తాను. అది తీసేసి మళ్ళీ కర్రీ అనేది నార్మల్గా కుక్ చేస్తాను. మీతో మాట్లాడుతుండగా ఇక నాకు అంటే ఇక్కడ టమాటా చారు అయిపోయింది, ఇక కర్రీ అనేది కూడా అయిపోయింది.
వీడియోస్ చేయడానికి నేను నిజంగా చాలా ఎఫర్ట్ వీడియోలోన నేను మీకు ఒక కొత్త కంటెంట్ ఇద్దాము అని అనుకుంటున్నాను.
ప్రతి పెడుతున్నాను.
లైక్ అంటే ఈ రోజు వీడియోలోన ఒకవేళ మన డిస్ప్లే అయిపోతే ఫ్రంట్ డిస్ప్లే అనేది వాడుకోవచ్చు.
ఆడై.
అంటే అప్పటికప్పుడు మనకి ఏదైనా అర్జెంట్ వర్క్ కావాలి అనుకుంటే ఇలా అయితే ఖచ్చితంగా వాడుకోవచ్చు. సో గైస్, ఈ రోజుకి ఈ వీడియో ఇంతేని. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లు ఉంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లు ఉంటే వెళ్ళే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక కొత్త వీడియోలోన మళ్ళీ కలుద్దాము. ఓకేనా ఫ్రెండ్స్?